Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగంలో వచ్చే అన్ని సమస్యలు పోగొట్టుకోవటానికి, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగటానికి karthika masamlo వెంకటేశ్వర శంకుచక్ర దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. karthika masam అంటేనే దీపాలకు ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. కార్తీక మాసంలో అందరూ శివాలయంలో, విష్ణు ఆలయంలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలో, ఇంటి గుమ్మం ముందు ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటారు. అయితే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం కలిగి కలి బాధలన్నీ పోగొట్టుకోవాలంటే కార్తీక మాసంలో ఏ రోజైనా సరే, లేదా ప్రత్యేకంగా శనివారం రోజు వెంకటేశ్వర శంకుచక్ర దీపాన్ని ఇంట్లో వెలిగించుకోవాలి. అప్పుడు వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కలి బాధలు, కలి పీడలు అన్నీ తొలగిపోతాయి. ఈ వెంకటేశ్వర శంకుచక్ర దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ముందుగా మీ పూజ గదిలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటో గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ఫోటో దగ్గర మామూలుగా దీపాలు వెలిగించుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అష్టదళ పద్మ ముగ్గు అంటే చాలా ఇష్టం. అష్టదళ పద్మ ముగ్గు అంటే ఏంటి? ఎనిమిది దళాలు ఉన్నటువంటి పద్మ ముగ్గును అష్టదళ పద్మ ముగ్గు అంటారు. ఆ ముగ్గు పీట మీద వేయాలి. అలా వేసిన తర్వాత ఆ పీట మీద మీరేం చేయాలంటే రెండు ఇత్తడి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి, లేదా రెండు మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. మట్టి ప్రమిదలైనా పర్వాలా, ఇత్తడి ప్రమిదలైనా పర్వాలేదు. మట్టి ప్రమిదలు లేదా ఇత్తడి ప్రమిదలు ఆ పీట మీద ఉంచి వాటికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ఇత్తడి ప్రమిదల్లో లేదా ఆ మట్టి ప్రమిదల్లో ప్రత్యేకమైనటువంటి పిండి దీపాలు ఉంచాలి. పిండి దీపాలంటే బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి దీపాన్ని తయారు చేస్తే దాన్ని పిండి దీపం అంటారు. అలా రెండు పిండి దీపాలు తయారు చేసుకోండి. పీట మీద రెండు ఇత్తడి ప్రమిదలు ఉంచండి, లేదా రెండు మట్టి ప్రమిదలు ఉంచండి. వాటిల్లో ఈ రెండు పిండి దీపాలు ఉంచండి. ఆ రెండు పిండి దీపాలకి కూడా చక్కగా తడి గంధంతో తిరునామం తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, నిలువు నామం. ఆ వెంకటేశ్వర స్వామి నిలువు నామాన్ని ఈ పిండి దీపాల మీద చక్కగా తడి గంధంతో తీర్చిదిద్దాలి. ఇప్పుడు ఆ పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోసి రెండు కుంభవత్తులు ఆవు నెయ్యిలో తడిపినవి వేసి దీపాలు వెలిగించాలి. అలా వెలిగించినప్పుడు లోహంతో తయారు చేయబడినటువంటి చిన్న శంకువు, చిన్న చక్రము మనకు అందుబాటులో ఉంటాయి.
అలా ఏదైనా లోహంతో తయారు చేయబడిన చిన్న శంకువు, చిన్న చక్రము వెలుగుతున్నటువంటి ఆ పిండి దీపాలకు అలంకరణగా చేసుకోవాలి. లేదా ఆ పిండి దీపాలు వెలిగించటానికి ముందే పిండి దీపాలకి చక్కగా ఈ శంఖము చక్రము లోహంతో చేసినవి అలంకరించుకోవాలి. ఇలా ప్రత్యేకంగా లోహంతో చేసినటువంటి శంఖు చక్రాలు పిండి దీపాలకు అలంకరించుకొని పిండి దీపాలు ఇత్తడి ప్రమిదల్లో లేదా మట్టి ప్రమిదల్లో వెలిగిస్తే వీటిని వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు అనే పేరుతో పిలుస్తారు. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే లేదా కార్తీక శనివారం ఈ వెంకటేశ్వర శంకుచక్ర దీపాలు వెలిగించడం ద్వారా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కలి బాధలు, కలి దోషాలు, కలి పీడల నుంచి సులభంగా బయటపడవచ్చు.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేవిధంగా నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.